హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. భుజాలు జారకుండా ఇలా యూ షేప్ వచ్చేలాగా ఎలా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియో లాస్ట్ వరకు. స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. దీనికోసం నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. ఇది దగ్గర దగ్గర thirty eight thirty seven size వరకు అయితే వచ్చిందనమాట. దీనికోసం వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడిపి ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ అయితే చేసుకున్నాను. సగానికి ఇలా ఫోల్డ్ చేసి ఉంది కదా, ఈ ఒక్క ఫోల్డింగ్తో ఒక్క హ్యాండ్ మాత్రమే కట్ చేయగలం. ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మొత్తానికి టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసేయచ్చు. అయితే ఇది లైనింగ్ కాబట్టి తడిపి ఆరబెట్టి ఎంత చక్కగా మనం ఐరన్ చేసినా కూడా ఎడ్జెస్ అనేవి రావడం కామనే. దానికోసం ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుంటే మీకు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వచ్చేస్తుంది. నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ అయితే ఇంకా బెస్ట్ అండి. కింద నాకు ఒరిజినల్ క్లాత్కి బార్డర్ వచ్చింది, సో కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట హ్యాండ్ దగ్గర. కాబట్టి దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా నేను ఎలాగైతే చూపిస్తున్నాను అలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో మీరు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో అలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఎనిమిది మీద ఏడు గీతలండి, అంటే ఎనిమిదో నెంబర్ అనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. మూడు పావు, ఎనిమిది, ఎనిమిదిన్నర, ఎనిమిది పావు, ఎనిమిది ముప్పావు అలాగా. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. ఇక్కడ కూడా మూడు పావుకి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకైతే ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా స్ట్రైట్గా చూసుకోండి. స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి, ఈ లైన్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ కాబట్టి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి. పావు తక్కువ రెండు ఇంచులు, ఓకేనా. ఇలాగా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి ఇక్కడ పావు తక్కువ రెండు ఇంచులండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, పావు తక్కువ రెండు ఇంచులు అనేది ఎనిమిదో నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర వన్ ఇంచు ఎవరికైనా ఒకటే పెట్టుకోవాలి, మార్పు ఏం లేదు. తర్వాత ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచు, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు కోసం అండి. మళ్ళీ ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇటు కూడా అంతే, ఇలా నీట్గా షేప్ అయితే ఇచ్చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్కి ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా సైడ్కి ఒక లైన్ వేసేసేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి.
ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసేయండి, ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ చేసాం కదా, ఒక లేయర్ క్లోజ్ అయిపోయి ఉంటుంది. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇక్కడ క్లాత్ని కట్ చేసుకుంటే మనకి సైడ్కి అతుకులు వేసుకుంటానికి బాగుంటుంది. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి back part cutting. Back part కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ అన్నమాట. అందుకుని ఇలాగ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. హైట్ పెంచమన్నారు, నేను ఒక వన్ ఇంచ్ పెంచాను. హైట్ ఇక్కడే పెంచాలి, కిందే పెంచాలి వన్ ఇంచ్ హైట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనేది ఎలా చూసుకోవాలో చెప్తాను. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుందండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు, దీనికి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిది మీద ఏడు గీతలు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. తర్వాత హైట్ కింద ఖర్చు అంతా వదిలేసుకుని హైట్ అయితే చెక్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలండి. అప్పుడే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. పైన ఎంతైతే చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసామో కింద పైన కూడా అంతే వేసుకోండి. తొమ్మిది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసేసుకోండి. ఎనిమిది మీద ఏడు గీతలు అనేది ఆర్మ్ లూజ్ అండి. అదే ఫార్టీ ప్లస్ సైజ్ వచ్చింది అనుకోండి, ఆర్మ్ లూజ్ ప్రకారం కన్నా నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకుంటే ఇంకా బాగా కుదురుతుంది అనమాట. ఎందుకంటే పెద్ద హెవీ సైజ్ కదా, మేబీ వాళ్ళకి బాడీ ఎక్కువ ఉండి ఆర్మ్ లూజ్ తక్కువ ఉండొచ్చు. సో అలా కూడా ఉంటాయి కొన్నాటికి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కింద ఎంతైతే చెస్ట్ మార్కింగ్ వేసామో పైన అంతే వేయాలి. ఆ తర్వాత నెక్ డిప్ తెలియాలంటే నడుముని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నేను హైట్ పెంచాను కదా, వీళ్ళు నెక్ కూడా దింపమన్నారనమాట. హైట్ పెంచిన తర్వాత చాలామంది నెక్ దింపమంటారు. సో నేనైతే కింద పట్టీకి ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని నేను వీపు పార్ట్ హైట్ అయితే మార్కింగ్ వేశాను. సో ఇది కూడా ఇలాగా ఒక ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ ఒక బాక్స్ లాగా ఇచ్చేసుకుని నెక్ విడత వచ్చేసి రెండు పావండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత నడుము లూజు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. నాకు వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అయితే వచ్చింది. నాలుగో భాగం ఎనిమిదిన్నర, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. కింద నడుము దగ్గర తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ వేయండి.
ఇక్కడ కరెక్ట్గా సగానికి ఇక్కడ తొమ్మిదిన్నర అండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇటు, హాఫ్ ఇంచ్ హైటు అటు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగ చక్కగా అయిపోయిందండి. తర్వాత చిన్న సైజ్ షోల్డరు నెక్ దగ్గర రెండు పావు ఇచ్చి తర్వాత పావు ఇంచు ఖర్చు ఇమ్మన్నాను కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చు తీసుకోండి. ఎందుకంటే హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు ఎక్కువ పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. నెక్ దగ్గర పావు ఇంచు ఖర్చు, మనం ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచు ఖర్చు అయితే తీసుకోవాలి. సో ఫుల్ షోల్డరు ఐదు మీద ఏడు గీతలు వచ్చింది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? ఫుల్ షోల్డర్ ఐదు మీద ఏడు గీతలు అండి. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా ఎల్ షేప్ తోటి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఈ ఎల్ షేప్ దగ్గర కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎనిమిది మీద ఏడు గీతలు రావాలి. కరెక్ట్గా వచ్చేసిందండి ఎనిమిది మీద ఏడు గీతలు. ఇలా ఇలా లైట్గా అంతే. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటే మనకి యూ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కర్వ్ స్కేల్ వాడితే చాలా బాగా కుదురుతాయండి బ్లౌజులు అనేవి. ఎంత కొత్త వారైనా సరే బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అంతే ఫిట్టింగ్ వచ్చేలాగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే కట్ చేసానో అలాగా డాట్స్ దగ్గర చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ కట్ అయిపోయినాయి, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ అయింది కదా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేయండి. ఈ రెండు కట్ చేసిన తర్వాతనే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కోరస్ మన వైపుకు ఉండాలండి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి ఫ్రంట్ పార్ట్కి. క్రాస్ కటింగ్ అండి, ఇలా క్రాస్గా పెట్టండి. నేను ఇప్పుడు ఎలాగైతే పెట్టానో అలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. నెక్ దగ్గర కూడా అంతేనండి, ఇలాగా ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అదే ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ నెక్ మనకి హైట్ దగ్గర కూడా మార్కింగ్, వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్గా అంతే. మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేయండి, మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
రౌండ్ తిరిగే చోట నెక్ మనకి ఆర్మ్ రౌండ్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలాగా ఇలా మంచిగా షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మనకి front part neck, front part height ఈ రెండు కూడా ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలండి. అలా తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉల్టా తిప్పేసేయండి బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేయటం కదా, ఖర్చులతో కలిపి, అంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి మీరు మార్కింగ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి నాకైతే పన్నెండున్నర ఇంచులు వచ్చింది. మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పన్నెండున్నరకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే ఫ్రంట్ నెక్ డీప్ ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్య డిఫరెన్స్ మూడు ఇంచులు ఉంది. అంత అవసరం లేదు, రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. అందుకని బ్యాక్ పార్ట్లో కింద లైన్ నుంచి రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా బ్లౌజ్ని సదిరేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. నెక్ డీప్ దగ్గర నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన నెక్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మీరు నెక్ డీప్ అనేది స్కేల్ వరకు తీసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు ఉంది కదా, ఇక్కడ నుంచి డీప్ వరకు చూసుకుంటే స్కేల్ అడ్డంగా స్కేల్ ఉంది కదా నెక్ డీప్ దగ్గర, అక్కడ వరకు చూసుకుంటే నాకు ఏడు ఇంచులు వచ్చిందండి. రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి, ఏడు మీద రెండు గీతలు. ఎందుకో తెలుసా, నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చి స్టిచ్ చేస్తానండి రెండు గీతలంతా. సో అలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ అనేది తక్కువ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఇలాగా ఎల్ షేప్ అయితే తీసేసుకోవాలన్నమాట. ఎల్ షేపు ఇప్పుడు కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి. ఇలాగ లైట్గా క్రాస్గా తీసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే అయిపోయింది. చూసారా, ఇప్పుడు నెక్ ఉంది కదా, నెక్ డీప్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మన వైపు నుంచి రెండున్నర ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. తీసుకుని ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎందుకు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటున్నానంటే కింద షో మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయాలిగా, అందుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చిందో పొడుగు చూడండి. ఈ పొడుగులో సగానికి ఒక మార్కింగ్ వేసుకోవాలన్నమాట, హాఫ్ ఇంచ్ వదిలేసుకుని. సో ఇలాగా ఇలా ఒక లైన్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కటింగ్ అండి. స్కిప్ చేయకండి వీడియోని. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని నెక్ దగ్గర కూడా ఇలాగ రౌండ్ రావాలన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా మంచిగా షేప్ వస్తుందండి. నేను చెప్పినట్టు మీరు టిప్స్ ఫాలో అయ్యారంటే ఇలా చక్కగా రౌండ్గా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుని ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి, అంతే. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇదే మార్కింగ్ టక్స్ ఇచ్చేసుకుని అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేద్దాం. కట్ చేసే ముందు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని సైడ్ జాయింట్ నుంచి ఒక పావించి వదిలేయండి. సైడ్ జాయింట్ నుంచి టేప్ని ఒక పావించు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దానిపై నుంచి ఒక పావించు టేప్ని వదిలేసి చెక్ చేస్తే నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు వచ్చే వచ్చిందండి. రెండున్నర ఇంచులు. ఇక్కడ కొంచెం క్లాత్ సరిగ్గా కట్ అవ్వలేదు. రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు. సో ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది రెండున్నర ఇంచులు వచ్చేటట్టు మనం చూసుకోవాలన్నమాట. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసిన చోట పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది, వెనకాల పట్టి అతకడానికి. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అయితే కటింగ్ చేసుకోవాలి. పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది. సైడ్ జాయింట్ ఏమో రెండున్నర ఇంచులు. తర్వాత వచ్చేసి పొడుగు చూడండి, ఈ పొడుగు చూస్తున్నాను పదిన్నర ఇంచులు. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళేది ఎంత వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేయండి. ఆది బ్లౌజ్లో ఒక హాఫ్ ఇంచ్ టేప్ను వదిలేయాలి. ఆది బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ వదిలేయాలండి. అదే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడితే పావు ఇంచ్ వదిలేయాలి టేప్ని. నాకైతే మూడు పావు వచ్చింది. మెయిన్ డాట్ షేప్ వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది అనమాట. ఇటు మూడు పావు, మధ్యలోది మూడు ఇంచులు, ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, అంతే. ఇలా షేప్ ఇస్తూ నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోవాలండి. మీ దగ్గర లైనింగ్ ఉంటే కట్ చేసుకోండి, లేదంటే వేరే క్లాత్ అయినా పర్లేదు. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఇక్కడ ఇలాంటి పీస్ మిగులుతుంది. ఇలా చక్కగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇదంతా కూడా మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.